కోడలు, వాళ్ళ బంధువులు ఏడవలే. ఏం పనిరా మీకు? అర్ధరాత్రిలో వచ్చి ఆ పెద్ద ఆయన్ని అవసరం అరెస్ట్ చేయి, పొద్దునే తీసుకెళ్ళు. నువ్వు జగన్ గారు కూర్చొని నవ్వుకుంటారు. ఈ బుద్ధి ఎందుకురా? మా ఈ బుద్ధి కూడా చెప్తా, ఆడోళ్ళు అవసరం లేదు, నేను కూడా చెప్తా. ఏం చేస్తారు? మా ఇంట్లో మేము కూడా ఆడోళ్ళ పేర్లతో పెట్టుకున్నాం బస్సులు. మరి ఆ బుద్ధి రాలే నీకు. ఇది ఇవన్నీ ప్రూఫ్. జైలు పంపిస్తుంది. ఎన్ని రోజులు పోయించినారా? ఏం పీకినారా? ఏం పీకినారు? పోరా, ధైర్యంగా పోరా. నువ్వు చేయకపోతే, నువ్వు చేసినావు కాబట్టి ఈరోజు రక్తం చుక్కలేదురా నీ ముఖంలో, దరిద్రుడా. మినిస్టర్ పాపం 302 నా వానికే. నీ అబ్బాయి ఈ రోజు కూడా పిల్లోడుతున్నట్టున్నాడు మా వాడు కొల్లు రవీంద్ర. మాట కూడా గట్టిగా రాదు కదా మా కొల్లు రవీంద్రకి. అచ్చెన్నాయుడిని అవసరం ఉండే ఆ బుద్ధి ఆనందించలే మీరు. నేను రిక్వెస్ట్ చేస్తానా, గుడ్డలు ఎప్పి వీళ్ళ జీపులు కూడా ఎక్కించుకోపోతుంటే బేడీలు వేసి దొంగలు పడిపోతుంటే దొంగలు పడిపోయేది అట్లే కదా. బేడీలు వేసి చైన్ వేసి చుట్టుకొని పోతా ఉంటారు రోడ్లో. ఆ పని చేయండి, నాకు కూడా అప్పటికైనా బుద్ధి వస్తుంది. నీది కాదురా గోడౌన్, చూపిస్తుంది కదా, నీదే అది గోడౌన్. గోడౌన్ నీదే. ఈ బారి పెడుతున్నది జయసుధా. చెప్పు చెప్పు, 1 ఎకరా 12 సెంట్లు ఉంది చెప్పు. చెప్పుకుంటే ధైర్యం కూడా లేదు కదా నీకు. చెప్పుకోండి రే, ధైర్యం చెప్పుకోండి. దొంగతనం చేసినామని. దొంగతనం చేయకుండా పోయి ఇప్పుడే సరెండర్ కారా. Prove yourself, I'm proving myself. అందుకే రే గడ్డం పెంచిన, ప్రూవ్ చేసుకున్న తర్వాత ఈ గడ్డం తీసేస్తా. ఏ సన్యాసం అనుకుంటే నీ మాదిరి నువ్వు కాదు చేసేది నా కేసులన్నీ. నా కేసు నువ్వు కాదా చేసినది? As a minister of transport ఏముంది ఎవిడెన్సా? మా వాళ్ళు ఎందుకు నేను కేసులు పెడితే కూడా ఇంకా పూమ్మా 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 అంటా నాకు తెలియదు. ఏమైనా మాట్లాడితే నేను పార్టీకి బాగుండదు. సిగ్గులే పోరా, సరెండర్ గారు పొద్దున్నే. నువ్వు ధైర్యంగా నువ్వు చేయకపోతే నువ్వా ఆ పవన్ కళ్యాణ్ ఎందుకు అంత దూరం పోతే? ఇప్పుడు ఆయన చెప్పినా అనుకో, సైగ ఇచ్చినా అనుకో, టాప్ లేపుతారు నిన్ను నీ ఫ్యామిలీని. ఎవరంటే ఆడోళ్ళు ఈ బుద్ధి వచ్చిందిలే, ఆడోళ్ళు ఆ బుద్ధి లేదో మీకు తెలియదా బాబు? నీకు ఒక్కరికే ఫ్యామిలీ ఉండేది. సిగ్గులేరా? బస్తాలు బియ్యమా? ఎంత నీచమరా నువ్వు. అసలుకి దేవుడు నిన్ను సహించాడు బీదోళ్ళు.
చిల్లర్రా, చిల్లరగా పుట్టినారు మీరు. ఆ తిట్టినోళ్ళు కొట్టి అంత చిల్లర్రా. ఏమంటే ప్రపంచం చూసింటే కదా లే. నాకు తెలిసి నువ్వు ఏడు గెస్ట్ హౌస్లో ఆడాడ చెప్పండా బాగుండదు. ఆడవాళ్ళ గురించి మాట్లాడద్దు. నేను ఫోన్ చేసా సత్యేష్ బాబుకో, నేను ఎక్కడా పరిగెత్తిపోలేదు, హైదరాబాద్లో ఉంటా, వస్తా. ఇంటర్వ్యూ ఫస్ట్ ఎన్టీవీకే చెప్పిన, పొద్దున్నే వచ్చినారు. నేనేం చేయలేదు. 120 రోజులు పెట్టినారు నన్ను. ఎంత శోభ పెట్టినారు మా ఇంట్లో. నా కొడుకు చిన్న పిల్లోళ్ళు, ఒకరు 9 సంవత్సరాలు, ఒకరు 6 సంవత్సరాలు. ఏడవని రోజు లేదు, ఏడవని రోజు లేదు. ఏమంటే నువ్వు చాలా దూరంలో ఉన్నావు, ఎవర్రా నీకు కొడితే నీకు ఎవర్రా దిక్కు? మళ్ళీ చంద్రబాబు నాయుడు దిక్కు నీకు. ఎందుకంటే ఆయన ఆలోచించాడు కదా మమ్మల్ని. నేను ఒకటే చెప్తున్నా, 5 నెలలకే ఈరోజు బయటకు వస్తున్నారంటే ఎవరు దయాదక్షంలో మీరు? చంద్రబాబు నాయుడు దయాదక్షంతో ఎట్లా వస్తారా? నిన్న ధర్నా అంట, ధర్నా ఏం ధర్నారా? 12 సార్లు ఎక్కించినారు మీ వాడు. ఎట్లా ఎక్కించినారు తెలుసా మీకు? ప్రతి వస్తువు కొనేదే ఇది ఉంటే రోజు పొద్దున్నే ఏంటో అవి దాని మాదిరి అంతా క్యాలిక్యులేట్ చేసి ఎవరు తెలియకుండా అంతా ఎక్కించినాడు. షేర్స్ మార్కెట్ మాదిరి, షేర్ మార్కెట్ మాదిరి, షేర్ మార్కెట్ మాదిరే ఉంది చూడండి. మొత్తం వస్తువు పెరిగిందంటే కరెంటు పెరుగుతుంది, అప్పులు పెరిగినాయి. ఎన్ని అప్పులు ఉన్నాయంటే లాస్ట్కి 1,029,000 కోట్ల అప్పు ఉంది పోయినప్పుడు. వీళ్ళు ఎవరో చెప్పినంట, వాడు చెప్పినంట, వీళ్ళంతా రోడ్డు మీదకి వచ్చినారంట. ఈజీ. మమ్మల్ని దేవుని పోతే అవసరం అంటారు. ఆయన పుణ్యాన, ఆ పెద్ద ఆయన పుణ్యాన్ని మీరు చల్లగా ఉన్నారు. మేమేమన్నా అంటానే మాకు ఆ నుంచి పార్టీ ఆఫీస్ ఫోన్ వస్తుంది, ఏమప్పా మనం అంటే చేయకూడదు తప్ప ఇంకెట్లా చేయాలా? 5 ఏళ్ళు మమ్మల్ని రోడ్లేకి రాలేదు దరిచేసిన కొడక. ఈ పొద్దు వచ్చిందండి ఏడు ఆడుకున్న గురించే పనికి బాగా నా కొడక మూసుకోరా, మూసుకో. కొల్లు రవీంద్ర మీద మర్డర్ కేసు 302. అదే ఆ పిల్లోడు ఎట్టున్నాడు, మాట కూడా రాదు దానికి.
మాట రాదు, సిగ్గులే ఇప్పుడు ఏడుస్తాను. ఆ రోజు పోయినాడే, పోయినాడు, కూర్చున్నాడు, వచ్చినాడు. నువ్వు దొంగతనం చేయలేకపోతే ఈరోజు సరెండర్గా మేమంతా అయినాం రే. చేయలేదు కాబట్టి అయినాం, మా దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టి అయినాం. అప్పుడే గవర్నమెంట్ అవన్నీ చూడలే. నువ్వు ఉన్నావు నా దాంట్లో కూడా A1, నువ్వు A1. ఒకవేళ మా వాళ్ళు ఒప్పుకోకపోతే ఎప్పుడో తిరిగి వచ్చి ఉతికి ఆరేస్తా, అట్లనే కచ్చ తీసుకుంటా. ఏముంది ఆడాలా పాప, నీ భార్య కదే పాపమ్మా, బ్యాటరీ లేదు నా కొడక, నాకు తెలుసు నీకు బ్యాటరీ లేదు. ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలుసు కాబట్టి. మాట్లాడతావా? రక్తం చుక్కలేదురా నీ ముఖంలో. అప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడరు ఇప్పుడు దమ్ముంటే. ఆడవాళ్ళ గురించి ఈ పొద్దు మాట్లాడదు, ఆ రోజే ఉండాల్సింది. నీకు ఇంకా వాళ్ళందరూ గుడివాడ బడివాడ గిడివాడ ఏం సంబంధమే లేనట్టు మాట్లాడుతారు. ఇప్పుడు ఏడున్నారో మాకే తెలియదు, ఏడున్నారో మాకే తెలియదు. జగన్ గారు సార్, తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నా, రోడ్లేకి రాణిస్తారు. ఎందుకు రానియాలా? ఎందుకు రానియాలా? నేనైతే చెప్తాను కార్యకర్తలకు, no more bandh by YSR. ఏమి మనం కష్టపడలే, మనం అందరం కార్యకర్తలము. ఒక్కొక్కరి మీద ఎన్ని కేసులు ఎందుకు రాణిస్తున్నారు? ఎక్కడక్కడ భూములు చేయించుకుంటారు, అన్నీ చేయించుకుంటారు, నదులు చేయించుకుంటారు, అన్నీ. నేనైతే కార్యకర్తలు కోరుతాను, మన పెద్దవాళ్ళు చెప్పరు, వాళ్ళు ఏదో ఎందుకు చేయాలా అనే ఉద్దేశంతో క్వశ్చనే లేదు. నేను కార్యకర్తలుగా అడుగుతాను, no more bandh by YSR. నేను తప్పు చెప్తాను, ఒప్పు చెప్తాను, క్షమించు పెద్ద ఆయన, మా సీఎం గారు క్షమించండి, మీరు ఇంకా పాతకాలం మంచి, ఇప్పుడుంటే అదే ఎంత అవస్థపడ్డారు సార్ అందరూ. No more bandh by YSR. కార్యకర్తలు చెప్తాను, ఇట్లా రోగుల్ని వదిలిపెట్టద్దండి, ఉతికి ఆరేయండి. ఏదా నీచంగా మాట్లాడుతున్నారు అందరినీ, ఎప్పుడు ఇంట్లో బయట వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఈ అబ్బా ఈ రోజు వచ్చిందిరా నీకు? ఈ హిస్టరీ చెప్తే చాలా అందరూ ఇంట్లో మీ ఊర్లో అడుగు, ఎవరో విద్యార్థులు చెప్తారు, చెప్పురా అడుగురా, ఇంకా చాలా చెప్పకుండా మానుకోరా. ఏడు పండు ఏడు మా ఇంట్లో ఆడవాళ్ళు, మా వాళ్ళు ఇంటికి వచ్చి నా కొడుకులు, మా ఇంట్లో మా కోడళ్ళు, మా భార్య, నా కొడుకు, ఎంతమంది నా చూపే పెట్టినావు మా ఇంట్లో. నేరుగా వదలరే నిన్ను పేర్ని నానిగా. నేను ఆడొచ్చి కొడితే కూడా ఎవరు లేరు నీకు, నాకు తెలుసు. సిగ్గులా ఏడుస్తాను. ఆడే ఆడే వీళ్ళంతా ఆడోళ్ళు కాదు. పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు భార్యలు ఆడోళ్ళు కాదు. ఈ ముందు వచ్చిందిరా నీకు.